అచ్చ telugu kathalu వినడానికి విచ్చేసిన శ్రోతలందరికీ మీ కృష్ణమ్మ కథలు ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో రైటర్ స్పెషల్ సిరీస్లో భాగంగా శ్రీ అంగర వెంకట శివప్రసాదరావు గారి కథ ఆంతర్యం వినబోతున్నారు. ఈ కథ సహరి పత్రికలో రెండు వేల ఇరవై జులై ముప్పై ఒకటవ తేదీన ప్రచురింపబడింది. ఎదురింట్లోకి ఎవరో కొత్త వాళ్ళు దిగినట్లున్నారు. సరిగ్గా మా ఇంటికి ఎదురుగా రోడ్డు అవతల ఉంది వాళ్ళిల్లు. కృష్ణారావు గారిని మా నాన్నగారితో కలిసి పనిచేసిన ఆయంది ఆ ఇల్లు. ఆయన మా నాన్నగారిలాగే రిటైర్ అయిన తర్వాత కొడుకు దగ్గరికి వెళ్ళిపోతూ పక్కనే ఉన్న మరో ఇంటి వాళ్ళకి వాళ్ళ ఇల్లు అప్పజెప్పి అద్దెకివ్వమని చెప్పి వెళ్ళిపోయారు. అతనే ఇప్పుడు కృష్ణారావు గారింటికి కేర్ టేకర్. ఆయన ఇల్లు అప్పజెప్పిన తరువాత ఇప్పటికి నలుగురు ఐదుగురు మారుంటారు. ఇప్పుడు మరొకరు. అతను, ఆమె, వాళ్ళకి ముగ్గురు పిల్లలు. ఇద్దరు మగపిల్లలు, ఒక ఆడపిల్ల. మగపిల్లల్లో పెద్దవాడికి పదేళ్లుండొచ్చు, రెండో కుర్రాడికి ఐదేళ్లుండొచ్చు. ఇక ఆఖర్న ఆడపిల్ల రెండేళ్లుంటాయి. వాళ్ళు వచ్చిన దగ్గర నుంచి ఇల్లు సర్దుకోవడం హడావుల్లో ఉన్నారు. నేను ఉదయం పది గంటలకు ఆఫీస్కి వెళ్తాను. సాయంత్రం ఐదు గంటలకు తిరిగి వచ్చేస్తాను. ఇంట్లో నా భార్య ఒక్కరితే ఉంటుంది. మాకు పిల్లలు లేరు. నేను రచయితని. సమాజంలో ప్రతీదీ నాకు కథావస్తువే. నా పరిశీలనలో ఎవరూ నన్ను దాటిపోలేరు. ఇప్పటి వరకు ఎన్నో కథలు రాశాను. అందులో కొన్ని చాలా మంచి పేరు తెచ్చిపెట్టాయి నాకు. నా కథలు ఇతర భాషల్లో కూడా తర్జుమా అయ్యాయి. ఇంతకు ముందు ఆ ఎదురింట్లో ఉన్న అందరి గురించి నేను కథా వస్తువులుగా తీసుకుని మంచి కథలు రాశాను. ఆ మాటకొస్తే కృష్ణారావు గురించి కూడా ఒక కథ రాశాను. రాసిన ప్రతి కథలోనూ కొంత వాస్తవం, కొంత కల్పన ఉంటుంది. అప్పుడే కథ రక్తి కడుతుందని నా అభిప్రాయం. ఉన్నదున్నట్టు రాస్తే అందులో గొప్పతనం ఉండదు. అది ఒక వార్త అవుతుంది కానీ అది కథ కాదు. నా మిత్రుడో రచయిత వార్తాపత్రికల్లో వార్తలు యథాతథంగా కథలుగా రాసేవాడు. అది అంత మంచి కథ కాదు. చక్కటి ముగింపు ఇస్తే పాఠకులు చదివి ఆనందిస్తారు. ఇకపోతే ఈ కుటుంబం గురించి కూడా ఒక కథ రాయాలనుకున్నాను. ఈ మధ్య ఒక పత్రిక పోటీ కూడా పెట్టింది. మంచి కథా వస్తువు దొరికితే బావుండు. ఆలోచిస్తూనే వాళ్ళని గమనిస్తున్నాను. వాళ్లతో ఎలాగైనా స్నేహం చేసుకోవాలి. అటు ఆఫీస్ పనులు, ఇటు ఇంటికి కావలసిన సరుకులు తీసుకురావడంతోటే మొత్తం సమయం సరిపోతోంది. ఏ కొద్ది సమయం దొరికినా మంచి కథా వస్తువు కోసం ఆలోచిస్తూ ఉంటాను.
మా ఇంటి దగ్గరలోనే ఒక పార్క్ ఉంది. ఆయన రోజూ ఉదయాన్నే జాగింగ్కి వెళ్తున్నాడు. అందరూ జాగింగ్కి అక్కడికే వెళ్తారు. నాకు పెద్దగా అలవాట్లేదు. అసలు సమయమే దొరకదు. తప్పక ఆయన కలవడానికి ఒక ఆదివారం ఉదయం పెందరాళ్లే లేచి పార్కుకెళ్ళాను. ఆయన నాకెదురుపడ్డాడు. హాయ్ అని పలకరించాను నేనే. అప్పటికే అతను బాగా అలసిపోయి ఉన్నాడు. దగ్గరలో ఉన్న బెంచీ మీద కూర్చొని మొహం తుడుచుకుంటున్నాడు. నేను కూడా దగ్గరికెళ్ళి అతని పక్కన కూర్చున్నాను. హలో అన్నాడు ముభావంగా అతను. మీరు మా ఇంటికి ఎదురుగా దిగారు కదా అడిగాను నేను మాటలు కదుపుతూ. అవును, ఈ మధ్య దిగాం. ఈ పరిసరాలు ఇంకా కొత్త వలన ఎవరినీ పరిచయం చేసుకోలేదు. రోజు మిమ్మల్ని చూస్తున్నాను దిగినప్పటి నుంచి అన్నాడు అతను. నా పేరు శంకర్, ఎల్ఐసిలో పనిచేస్తున్నాను నా చెయ్యి అందిస్తూ అన్నాను నేను. నా పేరు శ్రీనివాస్ అంటూ చెయ్యి కలిపాడు అతను. ఎక్కడ పనిచేస్తున్నారో చెప్పలేదు అడిగాను నేను. ఏదో చిన్న వ్యాపారాలు చేసి చితికిపోయాను. వెనక కొంత ఆస్తి ఉంది మా ఊళ్ళో. మళ్ళీ ఏదో ఒకటి చెయ్యాలి. తింటూ కూర్చుంటే కొండలైనా కరిగిపోతాయి అన్నాడు అతడే. అవును, మగవాడికి ఏదో వ్యాపకం ఉండాలి, లేకపోతే జీవితం తెగ బోరు కొడుతుంది అన్నాను నేను. అసలెలా జరిగింది? మళ్ళీ నేనే ఆయన్ని అడిగాను. ఏమిటి అడిగాడు అతను. అదే వ్యాపారంలో దెబ్బతిన్నారు కదా, ఎలా జరిగింది అడిగాను నేను. ఓ అదా, కొన్ని ఇంటి సమస్యల వల్ల వ్యాపారం మీద శ్రద్ధ పట్టలేదు చాలా మామూలుగా చెప్పాడాయన. ఇప్పుడు పరిస్థితులు చక్కబడ్డాయా? మళ్ళీ ఏదైనా మంచి వ్యాపారం ఎంచుకుని మొదలు పెట్టండి. మీరన్నట్లు కూర్చుని తింటే కొండలైనా కరిగిపోతాయి. అయినా ఏదో వ్యాపకం ఉంటే కొన్ని సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది. నిరుత్సాహం పనికిరాదు అన్నాను నేను అతనికి ధైర్యం చెప్తున్నట్లు. మీరన్నది నిజం. నేనిప్పుడిప్పుడే ఆ దెబ్బ నుండి కోలుకున్నాను. మళ్ళీ వ్యాపారం పుంజుకోవాలి. పిల్లలు ఎదిగొస్తున్నారు, వాళ్ళ చదువులవి చూసుకోవాలి అన్నాడతను. మీకు ముగ్గురు పిల్లలనుకుంటాను, తెలిసినా అడిగాను నేను. అవును, మీకు? అడిగాడతను. లేరు అన్నాను దిగులుగా. ఓ I'm sorry నొచ్చుకోలుగా అన్నాడతను. దేవుడు మాకు చిన్నచూపు చూశాడు. నేనెలాగో సర్దుకుపోతాను. నా భార్యే రోజస్తమానం ఇంట్లో దిగులుగా ఉంటుంది. నాకు ఆవిడతో ఎక్కువ సమయం గడిపే అవకాశం లేదు. మాకు వెనుక ఆస్తులేం లేవు. నా జీతం మీదే మేమిద్దరం బతకాలి. ఏదో నా గోడ అతనితో చెప్పుకుపోయాను. నాలో రచయిత బయటకొచ్చాడు. అతని గురించి తెలుసుకోవాలంటే నేను కూడా రోజూ ఉదయాన్నే వాకింగ్కి వెళ్ళాలి. అతనితో మాటలు కలపాలి. నాకెందుకో అతని వెనక ఏదో బలమైన కథ ఉందని అనిపిస్తోంది.
వాళ్ల కుటుంబాన్ని రోజూ గమనిస్తున్నాను. మగపిల్లలిద్దరూ ఉదయాన్నే స్కూల్కెళ్తారు. పెద్దవాడు చిన్నవాడి భుజం మీద చేయి వేసి బడికి తీసుకెళ్తాడు. దారి పొడవునా ఏదో చెప్తూనే ఉంటాడు. చిన్నవాడు వింటూ మధ్య మధ్య తల ఊపుతూ ఉంటాడు. ఇకపోతే ఆడపిల్ల వాళ్ళ అన్నయ్యలు స్కూల్కెళ్తుంటే వీధిలోకొచ్చి తను బడికి వెళ్తానని వాళ్ళమ్మతో చెప్తూ ఉంటుంది. ఏడుస్తూ వాళ్ళకి టాటా చెప్తుంది. మరో రెండేళ్లు పోనీ నువ్వు వెళ్దువుగాని అంటుంది వాళ్ళమ్మ. ఆ సమయంలో శ్రీనివాస్ వీధి వరండాలో కూర్చుని పేపర్ చదువుతుంటాడు. వాళ్ళు వెళ్ళగానే ఆమె ఇంట్లోకి పిల్లని తీసుకొచ్చి ఏవో ఆట వస్తువులు ఆమెకిచ్చి వంటింట్లోకి వెళ్ళి కొద్దిసేపట్లో ఆయనకి కాఫీ అనుకుంటాను తీసుకొచ్చిస్తుంది. ఆమె కూడా మరో కప్పు తీసుకుని ఆయన పక్కన కూర్చొని తాగుతూ అతనితో మాట్లాడుతుంది. ఆ సంభాషణ ఏమిటో వినిపించకపోగా తప్పక ఏదో సీరియస్ విషయం అనిపిస్తుంది. అదేంటో తెలిస్తే కాని నేను నా కథ మొదలుపెట్టలేను. వాకింగ్ అవగానే అతను వెళ్ళిపోవడానికి సిద్ధపడేవాడు. కాసేపు కూర్చోండి, వెళ్ళి చేసేదేముంది అని అతన్ని మాటల్లోకి దించడానికి ప్రయత్నించేవాణ్ణి. కొత్త వ్యాపారానికి కొంత సమాచారం సేకరించాలి, కొందరిని కలవడానికి బయటకెళ్ళాలి అనేవాడు అతను. మరి అతన్ని రెట్టించి ఉండమని అడగలేకపోయేవాణ్ణి. మరో రోజు కదపొచ్చులే అని అతన్ని వెళ్ళనిచ్చేవాణ్ణి. మా ఆవిడ్ని ఆ ఎదురింటావిడతో స్నేహం చేయమని అడగాలనుకున్నాను. కానీ వాళ్ళ విషయం ఎలాగ రాబట్టాలో మా ఆవిడకి అనుభవం లేదు. పోనీ కొంతైనా సమాచారం దొరుకుతుందేమో అని మా ఆవిడ్ని ఆవిడతో పరిచయం పెంచుకోమని చెప్పాను, కాలక్షేపం కోసం. కానీ ఆవిడ వల్ల సమాచారం దొరుకుతుందని నేను అనుకోను. కానీ చీమంత సమాచారం దొరికినా నేను అల్లుకుపోగలను. రోజూ అతనితో ఏదోలా మాటలు కలుపుతూనే ఉన్నాను జాగింగ్లో. కానీ అతను నాతో ఎక్కువసేపు మాట్లాడడానికి ఇష్టపడ్డం లేదు. మనిషి చాలా గుంభనంగా ఉంటాడు. మీ కొత్త వెంచరు ఎప్పుడు మొదలు పెడుతున్నారు? అడిగాను నేను అతన్ని. ఏ వెంచరు? అన్నాడు అతను. అదే కొత్త వ్యాపారం అన్నాను నేను. అదే ఆలోచనలో ఉన్నాను. కాస్త పెట్టుబడి ఎక్కువే గాని మంచి లాభాలు తక్కువ సమయంలో ఆర్జించొచ్చు అన్నాడాయన. మునుపట్లా దెబ్బతినకుండా చూసుకోండి, నేను మీకు చెప్పేటంత వాణ్ణి కాను అన్నాను నేను. అబ్బెబే, అదేం లేదు, మునుపైతే చెప్పాగా ఏవో ఇంటి సమస్యల్లో. అతను చెప్పడం ఆపేశాడు. మరి చెప్పడం ఇష్టం లేక నేను రెట్టించలేదు. ఏదో బయటికి చెప్పలేనంత సమస్య ఉందాయనకి. అదేంటో తెలిస్తే నా కథకి మంచి పాయింట్ దొరికితే ఈ మారు తప్పకుండా నేను ప్రైజ్ కొట్టేయొచ్చు.
నాకెందుకో వాళ్ల చుట్టూ ఒక కథ ఉందనిపిస్తోంది. ఎంత ఆలోచించినా అంతుపట్టడం లేదు. కొంత ఓర్పు సహనం కావాలి నాకు ఈ చిక్కుముడి విప్పడానికి. వాళ్ళని మరీ దగ్గరగా గమనించటానికి ప్రయత్నిస్తున్నాను. ఒకరోజు నా శ్రీమతి ఒక వార్త చెప్పింది. అది వినగానే నాకు కొంత సమాచారం దొరికినట్లు అనిపించింది. బహుశా అదే కారణమై ఉంటుంది అతని వ్యాపారంలో ఒడిదుడుకులకి. అయితే ఈమె అతనికి రెండవ భార్య అన్నమాట. అదెప్పుడు జరుగుంటుంది? ఈ పిల్లల ముగ్గురు అతని మొదటి భార్య పిల్లలా, లేక మగపిల్లలిద్దరూ అతని మొదటి భార్య పిల్లలై ఆడపిల్ల వీళ్లకు పుట్టిందా? ఆమె ఆ పిల్లల మీద చూపిస్తున్న ప్రేమ చూస్తూ ఉంటే ఆమె అతనికి రెండవ భార్య అనిపించటం లేదు. ఏదో మాటల్లో మా ఆవిడకి ఆమె చెప్పిందట. మా తెలివి తక్కువ దద్దమ్మ మరో ప్రశ్న వేస్తే మొత్తం చిక్కుముడి విడిపోయేది. ఆ పిల్లల మధ్య అన్యోన్యత చూస్తూ ఉంటే ముచ్చటేస్తుంది. మగపిల్లలిద్దరూ సాయంత్రం చెల్లెల్ని జాగ్రత్తగా దగ్గరలో ఉన్న పార్కుకి తీసుకెళ్లి ఆడించి తీసుకొస్తున్నారు. సాయంత్రం ఆమె వాళ్ల ముగ్గుర్ని వీధి వరండాలో కూర్చోబెట్టుకుని మగపిల్లలిద్దరి చేత హోంవర్క్ చేయిస్తోంది. ఆడపిల్ల ఇంకా చిన్నది, స్కూల్కెళ్లడం లేదు. ఆమె ఆ పాపని సున్నితంగా కసురుకుంటోంది. మగపిల్లలిద్దరూ విసుక్కోకుండా చెల్లెల్ని బుజ్జగిస్తున్నారు వాళ్ళమ్మ లోనకెళ్ళినప్పుడు. ఆమె వాళ్ళకి సవతి తల్లంటే నమ్మబుద్ధి కావడం లేదు. ఆ రోజు ఆదివారం పార్కులో కలిశాడాయన. విషయం ఎలా కదపాలా అని ఆలోచిస్తున్నాను. ఇద్దరం పార్కు బెంచి మీద కూర్చునున్నాం. వ్యాపారం గురించి ఆలోచించారా? అడిగాను నేను. ఏదో చిన్న హోటల్ పెట్టాలని ఆలోచిస్తున్నాను. మన సెంటర్లో సరైన పార్లర్ లేదు. అదైతే మంచి గిరాకీ ఉంటుందని అనుకుంటున్నాను అన్నాడాయన. వెనక బోలెడు బలగం ఉండాలిగా హోటలంటే అన్నాను నేను. నెమ్మదిగా సమకూర్చుకున్నాను. నాకిది అలవాటే. ఈ నెలాఖరికి మొదలు పెట్టాలనుకుంటున్నాను అన్నాడు అతను. కొద్దిసేపు మా మధ్య మౌనం రాజ్యమేలింది. విషయం ఎలా కదపాలా అని ఆలోచిస్తున్నాను. మీ స్వవిషయంలో జోక్యం చేసుకుంటున్నాను అనుకోకండి. పాపం మీ మొదటి భార్య. ఇంకా నా మాట పూర్తి కాకుండానే ఆయన అందుకున్నాడు. అవును, మేమెవరం ఊహించని విధంగా అంతా ఒక కలలా జరిగిపోయింది. ఆమె పోయి చాలా కాలమైనా మేమెవరం ఇంకా ఆ విషయం మర్చిపోలేకుండా ఉన్నాం అతను చెప్పాడు. పోనీలేండి, మీరు త్వరగానే కోలుకున్నారు. ఆవిడ్ని పిల్లల్ని చూసుకుంటూ వ్యాపారంలో ఒకంత శ్రద్ధ పెట్టి నడుపుకోండి. ఆమె కూడా పిల్లల్ని స్వంత పిల్లల్లాగే చూసుకుంటోంది. చెప్తేగాని తెలియదు ఆమె వాళ్ల స్వంత తల్లి కాదని. నేనేదో ఆయన్ని సముదాయించడానికి నాలుగు మాటలు చెప్పాను. ఆయన చిరునవ్వు నవ్వాడు. ఆ మర్నాటి నుండి నా బుర్రకి పదును పెట్టడం మొదలుపెట్టాను. అందులోంచి ఎలాంటి కథ బయటికి లాగాలి?
ఇందులో కొంత కల్పితం ఉన్నా పర్వాలేదు, పాఠకలోకాన్ని కదిలించే సంఘటనలు జోడించాలి. అతని మొదటి భార్య పోయి చాలా కాలమైందని అన్నాడు. ఎంతకాలమో స్పష్టంగా చెప్పలేదు. ఆఫీస్ పని ఒత్తిడిలో పడి కొంతకాలం వాళ్ళ విషయం మర్చిపోయాను తాత్కాలికంగా. నాకు రోజూ పార్కుకు వెళ్లడం కూడా కుదరడం లేదు. ఒకరోజు ఉదయాన్నే అతను మా ఇంటికి వచ్చాడు. రండి సార్, ఏమిటి ఇలా వచ్చారు? నా వంతు సాయం ఏమైనా కావాలా? అడిగాను నేను అతన్ని లోనికి ఆహ్వానిస్తూ. అబ్బే ఏం లేదు సార్, మన కాలనీలో గుడుంది కదా, ఆ పూజారి గారిని కలవడానికి చిన్న పనిపడి వెళ్ళాను. ఆయన రేపు ఉదయాన్నే ఏదో ఊరెళ్తున్నారట, వారం దాకా రారట. గుడిలో దీపం పెట్టడానికి ఒక కుర్రాణ్ణి పెట్టి వెళ్తున్నాడట. ఆయన చెప్తున్నది నాకు అర్థం కావడం లేదు. ఆ విషయం పనిగట్టుకుని మా ఇంటికొచ్చి చెప్పడంలో ఆంతర్యమేమిటో నాకు బోధపడలేదు. నాకు ఈ కాలనీలో మీరు తప్ప మరెవరూ తెలియదు. మీరు సాటి బ్రాహ్మలు. ఆపదలో ఉన్నాను. రేపు వైశాఖ శుద్ధ షష్ఠి, నా భార్య తిథి. మీకు అభ్యంతరం లేకపోతే మా ఇంటికొచ్చి స్వయం పాకం తీసుకోగలరా అని అడిగాడు ఆయన. నాకెప్పుడూ ఇలాంటి సమస్య రాలేదు. మీరన్నట్లు ఈ చుట్టుప్రక్కల బ్రాహ్మలు కూడా ఎక్కువగా లేరు. నేను తీసుకోవచ్చా లేదా అన్నది కూడా నేను ఆలోచించుకోవాలి. విషయం మా ఆవిడతో మాట్లాడి చెప్తాను. ఒక్క నిమిషం మీరలా కూర్చోండి అంటూ నేను లోనికెళ్ళాను మా ఆవిడని అడగడానికి. మీకు మంత్రం అది రాదు కదా అంది విషయం విన్న మా ఆవిడ. అదే విషయం ఆయనతో అన్నాను బయటకొచ్చి. నాకొచ్చు, అవన్నీ నేను చూసుకుంటాను, మీరొచ్చి స్వయం పాకం అందుకోవడమే అన్నారాయన. సరే అనక తప్పలేదు నాకు, ఇందులో తప్పులేదు. ఆ మర్నాడు వాళ్ళింటికెళ్ళాను పంచె కట్టుకుని, భుజం మీద తువాలేసుకుని. నాకది కొత్త అయినా సాటి బ్రాహ్మణ్ణి ఆపదలో ఆదుకోవడంలో తప్పులేదనిపించింది నాకు. ఇదే సమస్య నాకొస్తే మంత్రం అది ఆయనే స్పష్టంగా చెప్పాడు. అతను నాకు స్వయం పాకం అందించాడు. దక్షిణ కూడా దండిగానే ముట్ట చెప్పాడు. నేను గుమ్మం దిగుతుంటే, రేపు వైశాఖ శుద్ధ సప్తమి, రేపు కూడా మీకు అభ్యంతరం లేకపోతే స్వయం పాకం తీసుకోవడానికి రాగలరా అడిగాడు అతను. ఆ మాటకు నాకు ఆశ్చర్యం వేసింది. రేపెవరిది అడిగాను నేను. ఆయన చెప్పింది విని మామూలు మనిషిని కావడానికి నాకు కొంత సమయం పట్టింది. పెద్దబ్బాయి నా కొడుకు, రెండోవాడు ఆమె కొడుకు, అమ్మాయి మా అమ్మాయి అన్నాడు అతను చిన్నగా నవ్వుతూ.
శ్రీ అంగర వెంకట శివప్రసాదరావు గారు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది సెప్టెంబర్లో విశాఖపట్నంలో జన్మించారు. వీరి తండ్రి గారు శ్రీ అంగర వెంకటనారాయణరావు గారు, తల్లి శాంతమ్మ గారు. వీరి పెదనాన్నలు శ్రీ అంగర వెంకట కృష్ణారావు గారు, శ్రీ అంగర వెంకట సత్యనారాయణరావు గారు ఇద్దరూ ప్రముఖ రచయితలే. వీరి ప్రేరణతోనే పదిహేను పదహారేళ్ల వయసులో శ్రీ శివప్రసాదరావు గారు కథారచనను మొదలుపెట్టారు. వీరి తొలి కథ నన్ను క్షమించు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో జ్యోతి మాసపత్రికలో ప్రచురితమైంది. పంతొమ్మిది వందల ఎనభై నాటికే దాదాపు ఎనభై కథలు దాకా వివిధ పత్రికల్లో ప్రచురితమై ఎన్నో బహుమతులను గెలుచుకున్నాయి. తరువాత కొన్నాళ్లు కథారచనకు దూరమై రెండు వేల ఏడులో పదవీ విరమణ అనంతరం ఆయన మళ్లీ కలం పట్టి పలు పత్రికల్లో ముప్పై దాకా కథలు వ్రాశారు. వీరు వ్రాసిన కథలు జివ్వ చాపల్యం, దానం పదివేలు చొప్పున నగదు బహుమతులు అందుకున్నాయి. శివప్రసాదరావు గారి కథలను ప్రముఖ రచయిత్రి పారనంది నిర్మల గారు హిందీలోకి అనువదించారు. వీరు వ్రాసిన నాటికలు రేడియోలో కూడా ప్రసారమయ్యాయి. అరటిపండు ఒలిచినట్లు కథలో విషయమంతా పాఠకుడికి చెప్పకూడదనేది శివప్రసాదరావు గారి ఉద్దేశం. కథలో కొన్ని విషయాల్ని పాఠకుడి విచక్షణకు వదిలేయాలి అంటారాయన. చుట్టూ ఉన్న సమాజమే నా కథలు, వాటిల్లో ఫిక్షన్ అంటూ ఏమీ లేదు. కుటుంబ అనుబంధాలు, ప్రేమలు, మానవత్వం, అత్యున్నతమైన మానవ విలువలు నా కథల్లో కనిపిస్తాయంటారు శ్రీ శివప్రసాదరావు గారు. కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ కథలు చేరతాయి.